Hi, welcome back to Doondi Facts for You channel. కృష్ణుడు అయితే లేడు, కానీ గుండె మాత్రం ఇంకా కొట్టుకుంటుంది. అది ఎక్కడో తెలుసా? తెలియకపోతే ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. శ్రీకృష్ణుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు దహన సంస్కారాలు జరిగాయి. శరీరం అంతా దహనమైన గుండె మాత్రం కొట్టుకుంటూనే ఉంది. ఇప్పుడు గుండె ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఇప్పటి వరకు ఎవరైనా చూసారా? అసలు ఇందులో నిజమెంత అనే విషయాలు ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. మొదటిసారి మన ఛానల్ చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, కృష్ణుడు రాజ్యపాలనా బాధ్యతలను విరమించుకొని అడవిలో చెట్టు కింద కూర్చొని ఉండగా బోయవాడు వేసిన బాణానికి అవతారం చాలిస్తాడు. కృష్ణుని మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఆ సమయంలో దేహం మొత్తం దహనం అయింది, కానీ గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయిందంట. ఆ గుండెను తీసుకెళ్లి సముద్రంలో కలపగా అటుగా వచ్చిన వేటగాడు దాన్ని తీసుకుంటాడు. అప్పటికే నీలిరంగులో మారిపోయిన ఆ గుండెని తీసుకెళ్లి ఓ దైవ ప్రసాదంగా భావించి ఓ గుహలో ఉంచి నిత్యం పూజ చేస్తాడు. ఆ తర్వాత వేటగాళ్ల వారసుల నుంచి ఆ నీలి రంగు పదార్థాన్ని తీసుకున్న పూరీరాడు జగన్నాథ స్వామి విగ్రహంలో పెట్టిస్తాడట. ప్రతి 12 ఏళ్లకు ఓసారి విగ్రహాలను మార్చినప్పుడు శ్రీకృష్ణుడు గుండెను కూడా మారుస్తారు అని చెబుతారు. ఈ గుండెను మారుస్తున్నప్పుడు ఇప్పటి వరకు ఎవరైనా చూసారా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే 12 ఏళ్లకు ఒకసారి జగన్నాథుని విగ్రహం మార్చే సమయంలో పూరీ నగరం మొత్తం చీకటిమయంగా మారుతుందట. నగరంలో విద్యుత్ కూడా నిలిపేస్తారట. సిఆర్పిఎఫ్ సైన్యం అన్ని వైపుల నుంచి ఆలయ ప్రాంగణాన్ని చుట్టుముడతారట. ఆ సమయంలో ఆలయంలోకి ఎవ్వరూ ప్రవేశం చేయడానికి ఉండదట. దట్టమైన చీకటి ఉన్నప్పటికీ పూజారి కళ్ళకు గంతలు కట్టుకుంటాడట, చేతులకు తొడుగులు వేసుకుంటాడట. పాత విగ్రహం నుంచి ఆ బ్రహ్మ పదార్థం అంటే శ్రీకృష్ణుడి గుండె తీసి కొత్త విగ్రహంలో ఉంచుతారట. వేల సంవత్సరాలుగా ఓ విగ్రహం నుంచి మరో విగ్రహానికి మారుతున్న ఈ బ్రహ్మ పదార్థాన్ని ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. ఏ పూజారిని అడిగినా వేల సంవత్సరాలుగా అనుసరిస్తున్న విధానాన్ని తాము కూడా ఫాలో అవుతున్నామనే అంటారు. కానీ అదేంటన్నది పూజారులు కూడా చెప్పలేరు. కొందరు పూజారులైతే ఆ బ్రహ్మ పదార్థాన్ని చేతిలోకి తీసుకున్నప్పుడు అది కుందేలులా దూకుతున్నట్లు అనిపిస్తుందని, చేతిలో కదులుతూ ఉండే అనుభూతి కలిగిందని చెబుతారు. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తరువాత ద్వారకా నీట మునిగిందని చెబుతారు. గాంధారి శాపం కారణంగా మహాభారత యుద్ధం తర్వాత 36 ఏళ్లుగా కృష్ణుడు అవతారం చాలించగా గాంధారి శాపంతో పాటు సప్తఋషుల శాపం మేరకు ముసలం పట్టి యాదవ వంశం నాశనమైందని చెబుతారు. ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. అలాగే thank you for watching Doondi Facts for You channel. Bye bye.